తిమోతి పత్రిక రెండో పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. ఈ మాట నమ్మదగినది ఏదనగా, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి నిత్య జీవం కావాలి, మనం పరలోక రాజ్యం చేరాలి అంటే ఇక్కడ చెప్పిన మాట ఏమిటంటే, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుతాము. ఇప్పుడు యేసు ప్రభు సజీవుడా లేక చనిపోయినారా? యేసు ప్రభు సజీవుడు. అందుకే ఎవరన్నా చనిపోతే వాళ్ళ పేరు ముందు కీర్తిశేషులు అని పెడతారు, అంటే వాడు చచ్చిపోయాడురా బాబు అని. కానీ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచారు. యేసు ప్రభు పేరుకు ముందు కీర్తిశేషులు అన్న మాట లేదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేచారు, బ్రతికారు, సజీవులుగా ఉన్నారు. మనం కూడా యేసు ప్రభుతో చనిపోయినట్లయితే, మనం గమనించినట్లయితే పేతురు పత్రికలో యేసు ప్రభు దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, 2వ అధ్యాయము 24వ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మా పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, మనం పాపముల విషయమై చనిపోవాలి. క్రీస్తు విషయంలో కూడా ఆయనతో పాటు మనం చనిపోయిన వారమైతేనే మనం ఆయనతో కూడా జీవిస్తాం. అందుకే ప్రభు కొరకు జీవించేవారు వారి ప్రాణాన్ని కూడా ప్రేమించలేరు. యేసు ప్రభు ప్రాణాన్ని ప్రేమించే వారి గురించి ఒక మాట చెప్పారు. ఒకడున్నాడంట, వాడికి పంట విస్తారంగా పండిందంట. వాడు ధాన్యపు కొట్లను పెద్దవి చేశాడంట, వాటిలో ధాన్యంతో నింపేశాడంట. వాడి ప్రాణంతో చెప్పుకుంటున్నాడంట. లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండింది. అప్పుడు అతడు నా పంటను సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనక నేనేమి చేతునని తనలో తను ఆలోచించుకుని, నీలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
విస్తారమైన ఆస్తి సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందునని.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణాన్ని అడుగుతున్నాడు, నీవు సిద్ధపరచుని ఎవని వగునని అతనితో చెప్పాను.
అయితే దేవుడు వెర్రివాడా, రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నాడు, సిద్ధపరిచినవి ఎవని వగునని దేవుని యందు.
ప్రియ దేవుని పిల్లలారా, అందుకే మరణం అనేది ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. మరణం అనేది ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. సిద్ధంగా ఉండాలి. ఒకతను ప్రభు నమ్ముకున్నాడు. మరణం అంటే చాలా భయం. అయితే దేవుని దగ్గర చాలా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. చాలా భారంతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు మరణం లేకుండా చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు కనపడన్నారట, పుట్టినవాడు గిట్టక తప్పదు నాయనా, మరణం అనేది ఎవరికి కూడా తప్పనటువంటిది, కనుక నీ యొక్క విన్నపం అంగీకరించబడదు అన్నాడు. అప్పుడు అతను అడిగాడంట, అయితే ప్రభువా నాకు ఒక చిన్న సహాయం చేయి. ఏం చెప్పు? నాకు మరణం ఎప్పుడు వస్తుందో ముందుగా తెలియజేయి, ముందుగా తెలియజేస్తే నేను సిద్ధపడతాను అన్నాడు. సరే అయితే అలాగేలే అన్నాడు. ఇక ఇతనికి చాలా సంతోషం అయిపోయింది. ప్రభు నా మరణాన్ని ముందుగా చెప్తా అన్నారు, ఈలోపు శుభ్రంగా నాకు కావాల్సింది తినచ్చు, కావాల్సిన దగ్గరికి వెళ్ళొచ్చు అని సంతోషంగా తన ఇష్టం వచ్చినట్లుగా జీవించటం మొదలుపెట్టాడు. అయితే వయసు పెరిగే కొలది మరి జుట్టు రాలిపోయింది, జుట్టు తెల్లబడిపోయింది, రాలిపోతుంది, పళ్ళు ఊడిపోయినాయి, శరీరం అంతా కూడా ముడతలు పడిపోతూ ఉంది, కృషించిపోతూ ఉంది. ఒకానొక రోజు అకస్మాత్తుగా ఆయనకి మరణం ఎదురైంది, మరణం వచ్చేసింది, చనిపోయాడు. చనిపోయిన తర్వాత దేవుని సముఖంలో అడుగుతున్నాడంట, దేవుడా నీకు ముందే నేను అడిగాను కదా, చావు వచ్చే ముందుగా నాకు చెప్పమని చెప్పాను, నువ్వు చెప్పలేదేంటి? నువ్వు మాట ఇచ్చావు కానీ మాట నిలబెట్టుకోలేదన్నాడు. అప్పుడు ప్రభు అన్నారంట, నీ మరణానికి ముందుగా నేను కొన్ని గుర్తులు నీకు తెలియజేస్తానని చెప్పాను కదా, నీ జుట్టు తెల్లబడిపోయింది, నీ శరీరం అంతా కూడా ముడతలు పడిపోయింది, పళ్ళన్నీ కూడా రాలిపోయినాయి, ఇవన్నీ కూడా నీ మరణానికి ముందుగా నేను ఇచ్చిన గుర్తులు, వాటిని నువ్వు గుర్తించలేదు కనుక ఇప్పుడు నీ యొక్క మరి పర్యవసానాన్ని నువ్వే అనుభవించాల్సి వస్తుంది అని చెప్పాడు. కనుక దేవుడు మనకి ఇచ్చినటువంటి సమయం ఉంటుండగానే, నిజానికి మరణ భయం అనేది దేవుని పిల్లలకి లేకుండా చేయడానికే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయారు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని. ఇక్కడ చూడండి, మరణము యొక్క బలము అనగా అపవాదిని. మరణం యొక్క బలం ఎవరికి ఉందంట? అపవాది. అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయను. మరణ భయాన్ని కొట్టివేయడానికి, మరణ భయాన్ని తీసివేయడానికి. ప్రియ దేవుని పిల్లలారా, మరణం అంటే చాలామందికి భయమేస్తుంది. మరణం అంటే చాలామందికి కలవరంగా ఉంటుంది. అయితే దేవుని పిల్లలకి ఒక గొప్ప నిరీక్షణ. మరణ భయం తీసివేయడానికే ఆయన రక్తమాంసములో పాలిపోయాడు. అంతేకాదు, మరణం యొక్క బలం ఎవరికి ఉందంటే అపవాది. చనిపోయిన తర్వాత పునరుద్ధాన బలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే ఆ మరణం యొక్క బలాన్ని జయించి ప్రభు దగ్గరికి చేరగలుగుతారు. ఈ భక్తంతా ఎందుకు? ఈ యొక్క ప్రయాసంతా ఎందుకు? ఈ యొక్క ప్రార్థనలు ఎందుకు? లేక ఈ సమర్పణ ఎందుకు? ఈ త్యాగం ఎందుకు అంటే మనము పునరుద్ధాన బలమును పొంది ప్రభుతో కూడా ఉండడానికి. ఆ పునరుద్ధాన బలమే కానీ లేకపోతే మరణ బలము మనల్ని మరణములో బంధించేస్తుంది. అందుకే ఆ మరణ బలాన్ని జయించటానికి మనము యేసు రక్తములో కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడి ప్రభుతో కూడా నడుస్తూ ప్రభుతో అనుబంధాన్ని కలిగి ఉండవలసిన వారమైనాం. అదే Paul భక్తుడు ఒక మాట అంటున్నాడు, ఏంటంటే ఆయన మరణం యొక్క అనుభవంలోనికి రావడానికి ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చదువు. ఏ విధము చేతనైనా మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడుటెట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు యొక్క శ్రమలలో పాలివాడవటం ఎట్టిదో తెలుసుకోవాలంటే సమస్తాన్ని నష్టంగా ఎంచుకోవాలి. యేసు ప్రభు యొక్క శ్రమలలో పాలివాడగుటెట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుంటున్నాను. మనము లాభపరుచుకున్నామని నష్టపరచు, అదే ఉపేక్షించుకునుట, ద్వేషించుకునుట. సమస్తాన్ని ద్వేషించుకుంటేనట ఆయన శ్రమలలో పాలివాడగటం ఎట్టిదో మనకు తెలుస్తుందట.
ఎప్పుడైతే ఆయన శ్రమలలో పాలివాడవుతామో ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. పునరుద్ధాన బలమును తెలుసుకోవాలంటే ఆయన శ్రమలలో పాలివారమైతేనే ఆ పునరుద్ధాన బలం అనేది దేవుడు మనకిస్తాడు. ఆ పునరుద్ధాన బలం కావాలి, శ్రమలలో పాలివారం అవ్వాలి అంటే సమస్తం నష్టంగా ఎంచుకోవాలి, పెంటతో సమానంగా ఎంచుకోవాలి, మనం అన్ని ద్వేషించుకోవాలి. అప్పుడే ఆ శ్రమలలో పాలివారం అవుతాం. పునరుద్ధాన బలం, ప్రభుకున్న పునరుద్ధాన బలాన్ని మనం కలిగి ఉండగలం. కనుక వాక్యానుసారంగా మనం జీవిస్తూ ప్రభు యొక్క పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము మరణ భయాన్ని తీసివేయటానికి దేవుడు ఆయన కృపను మనకి చూపించాడు. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఆ ఇద్దరు స్నేహితులు కూడా చక్కగా ఒక విద్యా సంస్థలో వారు చదువుకుంటూ ఉన్నారు. చదువుకుంటున్న సమయంలో వారు, ఒక కుర్రవాడు మంచి ధనవంతుని యొక్క కుర్రవాడు, ఇంకొక కుర్రవాడేమో పేదరికంలో ఉన్నటువంటి పేదరికం నుంచి వచ్చినటువంటి కుర్రవాడు. అయితే వీరిద్దరూ కూడా స్నేహితులుగా ఉంటా ఉన్నారు. ఒకరోజు ఈ ధనవంతుని యొక్క కుమారుడు వ్యసనాలకి గురైపోయి ఆ వ్యసనాల వలన ఆ తండ్రి ఇచ్చిన డబ్బులు చాలక ఒకరోజు పేదరికంలో ఉన్నటువంటి ఆ కుమారుణ్ణి ఒక దొంగతనం చేయటానికి ప్రణాళిక వేశాను రమ్మని చెప్పినప్పుడు అతను చెప్పింది ఏంటంటే, మనం కానీ దొంగతనం చేస్తే మీకున్న పేదరికం పోద్ది, అలాగే నాకున్న అవసరాలు కూడా తీరుతాయి, నాకేం కావాలంటే అది నేను సంపాదించుకోగలుగుతాను అని ఇద్దరు కలిసి ఒక బంగారం కొట్టులో దొంగతనం చేయటానికి ఆలోచన చేశారు. అయితే బంగారం కొట్టులోకి వెళ్ళారు, తలుపులు బగలు కొట్టారు, లోపల కొంత బంగారం తీసుకున్నారు. పారిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇద్దరిని తీసుకుని వెళ్ళి జైల్లో పడేశారు. ఆ ధనవంతుని యొక్క కుమారుడు తండ్రి కొంత డబ్బు, కావాల్సినంత డబ్బు తీసుకొచ్చాడు. అక్కడ కట్టవలసిన డబ్బు కట్టేశాడు, కుమారుని విడిపించుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఈ పేదరికంలో ఉన్నటువంటి ఆ కుమారుని మాత్రం తండ్రి విడిపించుకోవడానికి వచ్చినప్పుడు ఆ అబ్బాయికి జామీనిచ్చి విడిపించుకోవడానికి కావలసిన సొమ్ము అతని దగ్గర లేనప్పుడు ఒక ఆసామి దగ్గరికి వెళ్ళి, నా కొడుకును విడిపించుకోవడానికి నాకు కాస్త ధన సహాయం చేయమన్నప్పుడు అతను ఒక నిబంధన పెట్టాడు. ఏంటంటే, నా క్వారీలో నువ్వు పనిచేస్తానంటే నీకు కావలసినంత డబ్బు ఇస్తాను. కుమారుని విడిపించుకోవడానికి అతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
తీసుకొని వెళ్ళి ఆ కుమారుడు విషయంలో కట్టవలసిన డబ్బు కట్టేశాడు. కుమారుడు విడిపించుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి అంటున్నాడు, నేను నిన్ను విడిపించటానికి కొంత డబ్బు చెల్లించాల్సి వచ్చింది. ఆ డబ్బుని అప్పు తీర్చడానికి నేను క్వారీలో పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి నేను క్వారీకి వెళ్తున్నాను. అమ్మతో పాటు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఇంకెప్పుడు కూడా అలాంటి పనులు చేయొద్దు అని చెప్పి ఆ తండ్రి కుటుంబాన్ని విడిచిపెట్టి క్వారీలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు అలవాటు లేని పనేమో ఆ రాళ్ళు కొడుతున్నప్పుడు, సుత్తుతో కొడుతున్నప్పుడు అవి ఎగిరి ఆయన ఒంటికి తగిలి ఒళ్ళంతా కూడా గాయాలైపోయాయి. ఒక 10 రోజులు పనిచేసిన తర్వాత ఆ యజమాని సెలవిచ్చాడు ఒకరోజు ఇంటికి వెళ్ళి రావడానికి. ఇంటికి వచ్చేసరికి కొడుకు అడుగుతా ఉన్నాడు, నాన్న ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటి, ఒంటి నిండా గాయాలేంటి? అప్పుడు ఆ తండ్రి చెప్తా ఉన్నాడు, అలవాటు లేని పని చేయటం వలన నా ఒంటికి దెబ్బలు తగిలినాయి, ఆ గాయాలైనవి అని చెప్పినప్పుడు కుమారుడు ఒక పశ్చాత్తాపం వచ్చింది. నేను చేసిన అవివేక పనే కదా నా తండ్రిని ఇంతగా శిక్షించింది అని పశ్చాత్తాపడు తండ్రితో అంటున్నాడు, నాన్న ఇంకెప్పుడు నేను అలాంటి పనులు చేయను, నిన్ను బాధ పెట్టను అని చెప్పి తండ్రి దగ్గర ఎంతో ఏడుస్తూ చెప్తా ఉన్నాడు. తండ్రి ఆ కుమారుడు పశ్చాత్తాపడడం చూసి సంతోషించాడు. కానీ మర్రా క్వారీలో పనిచేయడానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ ఆ ధనవంతుని యొక్క కుమారుడు వచ్చి అంటున్నాడు, ఈసారి ఇంకొక ప్రణాళిక వేశాను, ఆ ప్రణాళిక ప్రకారంగా మనం కానీ చేస్తే మీ నాన్న ఇంకా అక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు, మన అవసరాలన్నీ కూడా తీరిపోతాయి, కాబట్టి నాతో కలిసి మరి యొక్క దొంగతనానికి వెళ్దాం రమ్మని చెప్పినప్పుడు అతనిలో ఆ పేదవాని యొక్క కుమారులో నిజమైన పశ్చాత్తాపం వచ్చింది కనుక ఆ కుమారుడు అంటున్నాడు, నేను ఇంకెప్పుడు కూడా నా తండ్రిని బాధ పెట్టే పని నేను చేయనని నా తండ్రికి మాట ఇచ్చాను, కనుక నేను ఇంక ఈ పని చేయను, నేను ఇంకెప్పుడు కూడా అలాగా ప్రవర్తించను, ఇంకా నా జోలు రావద్దు అని చెప్పి ఆ ధనవంతుని కుమారుడు చెప్పినప్పుడు ఆ ధనవంతుని కుమారుడు అన్నాడు, నువ్వు వెర్రివాళ్ళలాగా ఉన్నావు, పిచ్చివాళ్ళలాగా ఉన్నావు, నేను చూడు ఎంత ఆలోచన కలిగి ఉన్నానో, ఎంత జ్ఞానం కలిగి ఉన్నానో అన్నా, నాకు మాత్రం నీ స్నేహం వద్దు, నీ సహవాసం వద్దు, నీ ఆలోచనే ఇవాళ నా తండ్రిని మా ఇంటి నుండి దూరంగా తీసుకెళ్ళిపోయింది, నీ ఆలోచనే నా తండ్రి గాయపరచబడేటట్లుగా చేసింది, నీ ఆలోచన వల్లనే ఇవాళ ఇటువంటి పరిస్థితి మా కుటుంబంలో ఎదురైందని ఆ ధనవంతుని యొక్క కుమారుని చెప్పి మళ్ళీ అన్నడు కూడా ఆ ధనవంతుని యొక్క కుమారునితో స్నేహం చేయటానికి ఇష్టపడలేదు. అందుకని మనందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగాడు. మనందరి దోషములు ఆయన మీద పడెను. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతూ ఉంది, రక్షణ కలుగుతూ ఉంది, పాప క్షమాపణ కలుగుతూ ఉంది. కనుక ప్రభు మన కొరకు చేసిన ఆ త్యాగాన్ని మనసులో పెట్టుకున్నట్లయితే, ఆ యొక్క కుర్రవాడు ఎలాగైతే తండ్రి పడినటువంటి శ్రమను మనసులో పెట్టుకున్నాడో, నిజమైన పశ్చాత్తాపం వచ్చింది, తన జీవితాన్ని సరిచేసుకున్నాడు, ఒక చక్కటి నిర్ణయంలో సాగుతూ ఉన్నాడు. మన జీవితాలు కూడా ప్రభు కొరకు సమర్పించుకున్నట్లయితే, నిజమైన పశ్చాత్తాపం కలిగి ఉంటే ప్రభు కోరుకున్న విధంగా మనం జీవించగలుగుతాం. ప్రభు ఆశించిన ప్రకారంగా మన జీవితాలు ఉంటాయి. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకుని, ద్వేషించుకుని, ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, మీకు వందనాలు, మీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీరు దేవుడై ఉన్నారు గనుక మీకు వందనాలు నాయనా, పరిశుద్ధులై ఉన్నారు గనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు అయి ఉన్నావు గనుక నీకే వందనాలు నాయన. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ దగ్గర ప్రార్థిస్తున్నాము నాయన. మేము మీతో కూడా చనిపోయిన వారమైతేనే మీతో కూడా బ్రతుకుతాము నాయన. మీతో కూడా చనిపోయిన అనుభవంలోనికి వస్తేనే. అందుకే ప్రభా, నీ పునరుద్ధాన బలమును తెలుసుకోవడానికి నాయన, మీ శ్రమలలో పాలివాడవటం ఎట్టిదో తెలుసుకోవడానికి సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నాడట భక్తుడైన Paul. పెంటతో సమానంగా ఎంచుకున్నాడట. నీ శ్రమలలో పాలివాడవ్వాలనేటటువంటి ఉద్దేశముతో నీ పునరుద్ధాన బలములు పొందడానికి, నీ శ్రమలలో పాలివాడవటానికి నాయన ఓ తండ్రి సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు, పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. తను తాను ప్రేమించుకోలేదు నాయన. అప్పుడే సిలువ కనపడింది నాయన, అప్పుడే నీ ప్రత్యక్షత కనపడింది. దేవా, మేము కూడా ఉపేక్షించుకునేవారిగా, ద్వేషించుకునేవారిగా సిద్ధపరచండి, ప్రేమించుకునేవారిగా ఉండనివద్దు నాయన. మా శరీరాల్ని కానీ మా జీవితాల్ని కానీ నాయన మిమ్మల్ని మేము ప్రేమించుకొని వద్దు ప్రభువా. నువ్వు ప్రేమించుకుంటే ప్రభువా, నీవు ఆ సింహాసనాన్ని విడిచి భూలోకానికి రాలేవు కదా నాయన. మనుష్య పోలికగా నీవు పుట్టలేవు నాయన, దాసుని స్వరూపాన్ని ధరించుకోలేవు కదా నాయన. ఎంతగా తగ్గించుకున్నారో తండ్రి, ఎంతగా ఉపేక్షించుకున్నారో నాయన. ఆ యొక్క తండ్రి స్థితిని ప్రభువా మీరు ఉపేక్షించుకుని లోకానికి వచ్చినందుకు వందనాలు. మమ్మలను తండ్రి నీతో కూడా నీ సింహాసనంలో మేము కూడా మీతో పాటు కూర్చోవాలని, మీతో పాటు మీ యొక్క రాజ్యంలో ఉండాలని మమ్మల్ని ఎన్నుకున్నందుకై స్తోత్రాలు. ఎందుకో మమ్మలను ప్రేమించావు ప్రభువా. ఎందుకు ప్రేమించావో ఏ యోగ్యత లేదు, అర్హత లేదు, ఎన్నిక లేదు, పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు, నీతి లేదు నాయన, యథార్థత లేదు, ఏమీ లేవు నాయన. అయినప్పటికీ ఎందుకో ప్రేమించావు ప్రభువా. నీ ప్రేమకి నాయన మేమేమిచ్చినా రుణం తీరదు నాయన. అయా, నీ ప్రేమ గొప్పది గనుక వందనాలు. మమ్మల్ని ఇంతగా ప్రేమించిన నీ ప్రేమ కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంకనూ ప్రభా నీ కృపను వర్ధిల్లినట్లుగా వాక్యం విని విడిచిపెట్టేవారుగా కాక వాక్యం ప్రతి ఒక్కరిలో పనిచేయగలటం సహాయం చేయండి. దేవా నీకు వందనాలు. నామకార్థం కానీ, ఆచార సంబంధంగా కానీ, అలవాటుగా కానీ ఈ ఉపవాసాలు ఉండకుండా ఆత్మతో ఉండగలటం సహాయం చేయండి. అయా, మీ దగ్గర ప్రార్థన చేస్తూనే ఉన్నా, మీ దగ్గర మొర్ర పెడుతూనే ఉన్నా, మీ దగ్గర అంగలారుస్తూనే ఉన్నా. దినదినము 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 ప్రభువా అయా నీ దగ్గర గోచాడుతా ఉన్నావు నాయన, అంగలారుస్తున్నావు నాయన. అయా నీ దగ్గర ప్రాధేయపడుతూ ఉన్నాము తండ్రి. కృపతో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా ప్రార్థనలు మీ సముఖానికి రాగలటం సహాయం చేయండి నాయన. అవి మా ఎదలోనికి రాకుండా నీ సముఖానికి చేరగలుగుటకు మాకు ప్రతిఫలం నాయన మీరు ఇచ్చి మహిమ తెచ్చుకోండి ప్రభు. అయా నీ ప్రత్యక్షతను అపేక్షిస్తా ఉన్నా అయా, మీ పవిత్రమైన రక్తంతో మమ్మలను కడగండి ప్రభు, మమ్మలను శుద్ధీకరించండి. దేవానికి స్తోత్రాలు. మనోనేత్రాలు వెలిగించండి ప్రభు. మాకివ్వబడిన రక్షణ యొక్క విలువ తెలుసుకోగలిగినట్లుగా, రక్షణ ఎక్కడ పోగొట్టుకొనకుండా ప్రభు, రక్షణ కాపాడుకొనగలుగునట్లుగా నాయనా మీ కృప మాకివ్వండి, మీ ప్రత్యక్షతలు ఇవ్వండి, మీరు మాట్లాడండి, మీరు కనపడండి. అయా మీరు కనపడి మాట్లాడకపోతే మా బ్రతుకంతా శూన్యమే నాయన. అయా మా బ్రతుకంతా అంధకారమయమే. మా బ్రతుకు తండ్రి గోడ అందని గుడ్డి వారి వలె తడువులాటమే అయిపోద్ది నాయన. మీరు మాట్లాడకపోతే ఈ జీవితానికి విలువే ఉండదు ప్రభువా. అయా మీరు మాట్లాడండి, ప్రతి సమయంలో మాట్లాడండి. మాట ఇచ్చి నెరవేర్చు దేవుడవు నీవు నాయన. అందుకొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. చూచుచున్న దేవుడు నాయన, సహాయం చేయండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. యేసు నామమున వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.